అనంతపూర్లో ఒక మిత్రుడు, ఈయన పోలీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేస్తూ ఉంటారు. నిన్న ఒక మెసేజ్ పెట్టారు. ఇందులో మొన్న మీరు ఒక వీడియోలో ఈ జ్ఞానవాపి మసీదు, సో అందులో పిల్లర్స్లో మీకు దేవనాగరి లిపి, అలాగే telugu కన్నడ. ఇప్పుడు అందరూ అడిగేది telugu లిపి అక్కడ ఎలా వచ్చింది, కన్నడ భాష ఎలా అక్కడ వచ్చిందంటే తరతరాలుగా అక్కడ మీకు telugu పండితులు కన్నడ పండితులు కూడా నివసిస్తున్నారు. ఎక్కడ? వారణాసిలో. సో ఇది ఇందులో ముఖ్యమైన విషయం. సో వీళ్ళు చెప్పడంతోనే మీకు ఆ పిల్లర్స్లో ఈ భాషలో కూడా, telugu భాష కన్నడ భాషలో కూడా మీకు అక్కడ మంత్రాలు అనండి, వాక్యాలు అనండి అక్కడ కనిపించాయి. సో ఇప్పుడు ప్రూవ్ అయిందేంటి, అక్కడ ఒక శివాలయం ఉండేది. సో ఇది ప్రూవ్ అయిపోయింది. లేకపోతే మీకు అక్కడ ఈ లిపిలో వీళ్ళు మీకు ఉర్దూలో కదా ఉండాలి, విదేశీయులు వచ్చారు, మహమ్మదియన్స్ వచ్చారు. సో వాళ్ళు ఒకవేళ ఆ పిల్లర్స్లో వాళ్ళు ఏమైనా రాయాలి అనుకుంటే ఉర్దూలో రాస్తారు, తెలుగులోనో కన్నడలోనో దేవనాగరి లిపిలో రాయరు. సో ఇదైతే క్లియర్ కదా. సో ఆ మిత్రుడు పంపించినప్పుడు క్లియర్ కట్ ఆధారాలు. సో నిన్నటికి నిన్న మీకు వారణాసిలో ఒక చాలా పెద్ద ఒక న్యూస్, లోకల్ కోర్టు ఏం చెప్పింది అంటే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఎవరైతే ఉన్నారో మీరు అక్కడ పూజలు నిర్వహించడానికి, అంటే జ్ఞానవాపి మసీదులో పూజలు నిర్వహించడానికి మీరు ఇమీడియట్ ఇమీడియట్గా అక్కడ పర్మిషన్ ఇవ్వాలి. అంటే దీన్నే కాంప్లియన్స్ అంటారు. కాంప్లియన్స్ అంటే ఏంటి? The act of submitting. అంటే మీరు వారం రోజుల్లో అక్కడ పూజలు నిర్వహించడానికి ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు, ఎలాంటి ఆటంకము లేకుండా జరగడానికి మీరు తీసుకునే ఆ అరేంజ్మెంట్స్ ఏమిటి నాకు చెప్పండి. అంటే విత్ ఇన్ ఎ వీక్ మీకు జ్ఞానవాపి మసీదులో పూజలు స్టార్ట్ అవబోతున్నాయి అనేది చాలా పెద్ద వార్త అండి. అంటే మీరు ఒకవేళ వారణాసి వెళ్ళారు, మీరు కాశీ విశ్వనాథుడి ఆలయానికి వెళ్ళారు, అలాగే ఒక్కసారి జ్ఞానవాపి మసీదుకు కూడా వెళదాము, అక్కడ కూడా పూజలు జరుగుతున్నాయి అంటే ఆ సిచ్యువేషన్ ఎలా ఉంటుందో ఊహించండి. సో చాలా పెద్ద విషయం. సో ఇది ఎలా జరుగుతుంది అంటే వ్యాస్జీకి తకానా అంటారు. అంటే తకానా అంటే సెల్లార్ని అర్థం అండి. మీకు జ్ఞానవాపి మసీదులో నాలుగు సెల్లార్స్ ఉంటాయి. సో మీకు నాలుగు సెల్లార్స్లో కూడా ఒకప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎంత విచిత్రము అంటే ఇక్కడ పూజలు పంతొమ్మిది వందల తొంభై మూడు టైం వరకు కూడా వీళ్ళు నిర్వహిస్తూనే ఉన్నారు. హిందువులు ఈ పూజారులు వీళ్ళు వచ్చేవాళ్ళు అక్కడ వ్యాస్జీకి తకానాలో వీళ్ళు పూజలు చేసేవాళ్ళండి. నైన్టీన్ నైంటీ త్రీ తరువాత మీకు వీళ్ళు ఆపేశారు. అప్పుడు వచ్చిన ప్రభుత్వం లేదు మీరు పూజలే చెయ్యకూడదు అన్నారు. ఇది ఎంత దారుణము అంటే నేను ఆల్రెడీ ఆ వీడియోలో మాట్లాడాను. పన్నెండవ శతాబ్దంలో గుర్దీస్ని అంటారు, వీళ్ళు మసీదు కడితే గుజరాత్ వ్యాపారులు ఆ మసీదు ప్రాంతంలో ఒక శివాలయము కడితే తరువాత మీకు సికందర్ లోధి అంటే ఢిల్లీ సుల్తనేట్, ఇతను వచ్చి మళ్ళీ ఆలయాన్ని కూల్చి మసీదు కట్టాడు. అక్బరు వచ్చిన తరువాత ఇక్కడ ఆలయం ఉండేదని తెలిసి ఆలయం కట్టుకోండి అని అన్నాడు. అన్న తరువాత మళ్ళీ ఔరంగజేబు వచ్చి అక్కడ ఒక మసీదు కట్టాడు. ఇన్ని జరిగాయి కదా, ఇది ఆ వీడియోలో మాట్లాడాం కదా. ఇన్నిన్ని విషయాలు అంటే ఏంటి? ఒక గుడిని కూల్చడము, మసీదు కట్టడం, మసీదును కూల్చడము, గుడిని కట్టడం, ఇన్ని జరిగినా కూడా ఈ టకానాస్ అంటున్నాను చూసారా, ఇక్కడ మీకు ఈ ఆలయానికి సంబంధించిన పూజారులు నివసించే వాళ్ళండి. ఎవరో కరుడు కట్టిన ఒక దుర్మార్గుడు ఔరంగజేబ్, ఇతని కాలములో కూడా మీకు ఈ మసీదుకు అడుగున ఉండే బేస్మెంట్ సెల్లార్, ఇక్కడ హిందూ పూజారులు కుటుంబాలతో నివసించేవాళ్ళు. చాలామందికి తెలియదు, ఎంత ఒక విచిత్రమైన వార్త చూడండి. అలాంటిది మీకు పంతొమ్మిది వందల తొంభై మూడులో వీళ్ళు లేదు, మీరు పూజలు నిర్వహించకూడదు, మీరు ఉంటున్నా కూడా ఇక్కడ ఈ విగ్రహాల దగ్గరికి రాకూడదు, ఇది ఒక డిస్ప్యూటెడ్ టెరిటరీ, మీరు వెళ్ళి వారణాసిలో గంగానది ఒడ్డున, అంటే ఆ ఘాట్స్ ఉంటాయి చూసారా, అక్కడికి వెళ్ళి పౌరహిత్యం చేసుకోండి, ఆ పాండా పనులు ఏవైతే ఉంటాయో అక్కడ చేసుకోండి, ఇక్కడ కుదరదని సొంత గవర్నమెంట్, ఇండియన్ గవర్నమెంట్ ఇలా చేసింది. అక్కడే అక్బరో ఔరంగజేబో అలా చెయ్యలేదు. ఉంటున్నారా సరే ఉండనీరా అని చెప్పి వాళ్ళు వదిలేశారు, వీళ్ళు వదలలేదండి. సో ఇప్పుడు ఏమైంది మీకు, ఈ వ్యాస్జీకి టకానాని ఏదైతే నేను మాట్లాడుతున్నానో ఈ నాలుగు సెల్లార్స్లో ఒక బేస్మెంట్లో వీళ్ళ కుటుంబము ఉండేది ఉండేది కానీ పూజలు చేసుకునే అవకాశం లేదు. దాంతో ఈ సోమనాథ్ వ్యాస్, సోమనాథ్ వ్యాస్ అనే అక్కడ ప్రీస్ట్, ఆయనే ఆ పూజారి. సో ఈయన పిటిషన్ వేశారు కోర్టులో, ఏమంటే వీళ్ళు ఇలా చేస్తున్నారు, నైన్టీన్ నైన్టీ త్రీ నుంచి మమ్మల్ని పూజలు చేసుకొని ఇవ్వడం లేదు అని చెప్పి సోమనాథ్ వ్యాస్ ఇలాగ పిటిషన్ వెయ్యడముతో మొన్న వాళ్ళ కొడుకు వరుస అవుతాడు, అంటే మెటర్నల్ సన్ అంటాం చూసారా, శైలేంద్ర కుమార్ పాతక్ వ్యాస్ అని అంటారు. అంటే వ్యాస్ జీ అంటాం, వ్యాసుడు అంటే మీకు ఒక మహాభారతాన్ని రాశారు అని చెప్పి మనకు తెలుసు. వ్యాస అనేది ఒక వంశం అండి. సో వీళ్ళ పనులు ఏమిటి అంటే మీకు వేదాలను విభజించడం, అంటే వేదాలలో మీకు కొత్త మార్పులను తీసుకురావడము, ఇది విద్యార్థులకు అంటే శిష్యులకు చెప్పడం, ఇది తరతరాలుగా వస్తున్న ఒక ఆచారం. మనము వ్యాసుడు అంటే ఒక వ్యక్తిగా చూస్తాము, కాదండి, అది ఒక వంశము, ఒక కుటుంబము. వీళ్ళ పని ఏమిటంటే వేదాలకు సంబంధించిన రాతపూర్వకంగా, అంటే అప్పట్లో మీకు ఇది ఓన్లీ ఓరల్ ట్రెడిషన్ అండి, వేదాలు అనేవి ఎక్కడా కూడా ఎవరు రాయలేదు. గురువు గారు శిష్యుడికి చెప్తారు, ఆ శిష్యుడు గురువు అవుతాడు, అతను తన శిష్యులకు ఇలాగా ఒక ఓరల్ ట్రెడిషన్ అంటాము. సో వేదవ్యాసుడు ఈ ఓరల్ ట్రెడిషన్ని కాపాడుతూ మీకు వేదాలు, ఒకప్పుడు ఒకే వేదం ఉండేది, దానిని మీకు ఇతను విభజించాడు. కాబట్టి వ్యాస కుటుంబం ఇవాళ కూడా మీకు ఉండడము, అది ఒక మసీదులో వీళ్ళు నివసించడము, అక్కడ వీళ్ళు పూజా పాఠాలు చేయడము, చాలా చాలా విచిత్రమైన విషయము. కానీ మన ప్రభుత్వాలే వీటిని ఆపడం అంటే మనకున్న దేశభక్తి చూడండి, మనకున్న ఆచార వ్యవహారాలు చూడండి, మనము హిందూ మతానికి ఇచ్చే ఆ వాల్యూని చూడండి, ఎక్కడా లేదు. నైన్టీన్ నైంటీ త్రీలో నో పూజలు అని అన్నారంటే పాలిటిక్స్ అనేది మీ ఆచార వ్యవహారాల కన్నా గొప్పదని చెప్పి వీళ్ళు ప్రూవ్ చేశారు. కానీ అదృష్టం చూడండి, ఆయన అడ్వకేట్ అంటున్నాడు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మీకు బాబ్రీ మసీద్ గేట్లను ఓపెన్ చెయ్యండి, ఇక్కడ రామ మందిరం ఉండేది అని చెప్పి ఎలాగైతే ప్రజలలో ఒక ఆలోచన, మరి ఇక్కడ శివాలయం ఉందా అంటే ఆధారాలు పూర్తిగా మీకు శివలింగము ఉంది కదండి, రుద్రాభిషేకము చేసుకున్న సందర్భాలు అక్కడ ఉన్నట్టుగా ఆధారాలు ఉన్నాయి. అలాంటప్పుడు జ్ఞానవాపి మసీదు కాదు, ఇది ఒక శివాలయము అని చెప్పి ఇవాళ ప్రూవ్ అయిపోయినప్పుడు అక్కడ మీరు పూజలు చేసుకోండి, వారం రోజుల్లోగా మీ ఏర్పాట్లు ఏమిటి, మీరు అక్కడ ఇచ్చిన పర్మిషన్ ఏమిటి, పూజలు చేసుకోవడానికి మీరు ఇస్తున్న అరేంజ్మెంట్స్ ఏమిటని చెప్పి మీకు కోర్టు వన్ వీక్ లోపల మీ మీ రిపోర్ట్ని సబ్మిట్ చేయండి అని చెప్పడము మీకు చాలా పెద్ద విషయం. నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ఆ గేట్స్ ఎలా ఓపెన్ అయ్యాయో ఇవాళ జ్ఞానవాపిలో కూడా సరిగ్గా అలాగ గేట్స్ ఓపెన్ అయ్యేయి, హిందువులు వెళ్ళి వీళ్ళు మసీదులో పూజలు చేసుకోవచ్చని చెప్పి ఇవాళ కోర్టు వాళ్ళు ఆర్డర్స్ ఇచ్చారు అంటే మీకు వినేవాళ్ళకి కానివ్వండి, అక్కడ లోకల్గా ఉండే వారణాసి ప్రజలు, అక్కడ నివసించే హిందువులు వీళ్ళందరూ కూడా ఇవాళ చాలా పెద్ద లెవెల్లో రియాక్ట్ అవుతున్నారు. ఎందుకంటే తరతరాలుగా మేము ఈ పని చేసామండి, ఇప్పుడు కాదండి. ఒక మాస్కులో హిందూ పూజారులు నివసించారు అంటే చాలామంది నమ్మరు. కావాలంటే మీరు వికీపీడియా చూడొచ్చు, కొత్త రిపోర్ట్స్ చూడొచ్చు. ఇక్కడ వీళ్ళు నివసించే వాళ్ళండి, ఎవరు ఎప్పుడు కూడా వీళ్ళని తరిమి వేయలేదు. అలాంటి వాళ్ళు కూడా వీళ్ళని తరిమి వేయనప్పుడు మీకు నైన్టీన్ నైంటీ త్రీలో ఇలాంటి ఒక యాక్షన్ అప్పుడున్న ప్రభుత్వం తీసుకుందంటే నిజంగానే బాధగా ఉంటుంది. మీకు ఎక్కడో విదేశాల్లో నుంచి వచ్చిన మహమ్మదియన్స్ కూడా ఆ కుటుంబాలే కదా, ఉంటే ఉన్నారు వదిలేయండి, పూజలే కదా చేసుకున్నారులే అని చెప్పి వాళ్ళు చెప్పారు అంటే ఇది చాలా పెద్ద విషయం. ఇవాళ మీకు శైలేంద్ర వ్యాస్ ఏం మాట్లాడుతున్నాడంటే ఈ మసీదు కమిటీ వాళ్ళు వచ్చి పదే పదే వచ్చి మీరు వెళ్ళిపోండి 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 అంటున్నారంటే మాకు చాలా భయంగా ఉందండి. తరతరాలుగా మేము ఇక్కడే కదా ఉండేవాళ్ళం, మసీదులోనే ఈ బేస్మెంట్లోనే కదా మా కుటుంబాలతో ఉండేవాళ్ళము, మరి మమ్మల్ని వీళ్ళు ఎందుకు వెళ్ళగొడుతున్నారని చెప్పి అడిగినప్పుడు వీళ్ళందరూ కలిసి కోర్టుకు వెళ్ళి ఇలా కుదరదండి, అక్కడ పూజలు చేసే తీరుతామంటే మీకు జడ్జి గారు కూడా మొత్తం అన్నీ పరిశీలించి ఇక్కడ ఒక ఆలయం ఉండేది, అది శివాలయమే, ఇక్కడ పూజలు జరిగేవి, కాబట్టి వారం రోజుల్లో మీరు పూజలు మొదలు పెట్టండి అని చెప్పి చెప్పడము చాలా చాలా పెద్ద వార్త అండి. మరి వార్తలు మీరు కూడా విన్నారా? వింటే అసలు మీ స్పందన ఎలా ఉంది, మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.